YatraYatraRaghunatha కీర్తనం తత్ర తత్ర కృతమస్తక అంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షస అంతకం. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడ శ్రీ రఘునాథ స్వామి అంటే రాముడి నామస్మరణ జరుగుతుందో, తత్ర తత్ర కృతమస్తక అంజలిం, అక్కడ హనుమంతుడు చేతులు జోడించి తల వంచి భక్తిగా నిల్చుంటాడు అని అర్థం. అంటే ఆయన రాముని నామస్మరణ జరిగే ప్రతి చోట ఉంటాడు. బాష్పవారి పరిపూర్ణ లోచనం, ఆంజనేయుని కళ్ళు ఆనందభావంతో నిండిపోయి కన్నీళ్లు కారుతున్నట్టుగా ఉంటాయి. ఈ కన్నీళ్లు భక్తిభావంతో ఉప్పొంగినవి. మారుతిం నమత రాక్షస అంతకం అంటే రాక్షసులను సంహరించిన శక్తివంతుడైన హనుమంతుడికి నమస్కారం. ఈ శ్లోకానికి మొత్తం అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఎక్కడ ఎక్కడ రాముని కీర్తన జరుగుతుందో అక్కడ తలని వంచి చేతులు జోడించి కన్నీళ్లతో నిండిన కళ్ళతో హనుమంతుడు కనిపిస్తాడు.